మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణాను అరికట్టుటకు నిరంతరం శ్రమిస్తూ, పట్టు బిగిస్తూ క్రమంగా పైచేయి సాధిస్తున్న ఎక్సైజ్ శాఖ ఒకే నెలలో భారీ మొత్తంలో గంజాయి, డ్రగ్స్ ను స్వాధీనం చేసుకోవడం, ధూల్పేట్లో గంజాయి మూలాలను తుదిముట్టించడం, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ రవాణాకు కళ్లెం వేయడం పట్ల excise enforcement director Shri V B Kamal Haasan Reddy తమ శాఖ సిబ్బందిని, అధికారులను అభినందించారు. సెప్టెంబర్ నెల ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో జరిగిన క్రైమ్, నమోదు చేసిన కేసులు, పట్టుకున్న గంజాయి, డ్రగ్స్ పై ఎక్సైజ్ భవన్లో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఖమ్మం, ధూల్పేట్, వివిధ జిల్లాల్లో భారీగా గంజాయి పట్టుబడడం, హైదరాబాద్ మహానగరంలో పలు ప్రాంతాల్లో డ్రగ్స్ స్వాధీనం చేసుకోవడంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాల పనితీరును పరిశీలించారు. మిగతా నెలలతో పోల్చితే సెప్టెంబర్లో ఎక్కువగా కేసులు నమోదు కావడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. సెప్టెంబర్ నెలలో ప్రధానంగా పెద్ద అంబర్పేటలో నూట డెబ్బై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం, హైదరాబాద్లోని బంజారాహిల్స్, మాదాపూర్ ప్రాంతాల్లో ఉన్న పబ్బుల్లో తనిఖీలు నిర్వహించి పబ్బులో డ్రగ్ వినియోగించిన వారిని గుర్తించుటకు డిటెక్షన్ కిట్స్ తో పరీక్షలు నిర్వహించగా నలుగురు డ్రగ్స్ తీసుకున్నట్లుగా పాజిటివ్ ఫలితాలు రావడం జరిగింది. ఢిల్లీ, హర్యానా, గోవా ప్రాంతాలకు చెందిన మద్యం అంటూ ఖరీదైన మద్యం బాటిల్లో కల్తీ మద్యం నింపి అమ్మకాలు జరపడం, పసుపు ప్యాకెట్లలో గంజాయి అమ్మకాలు చేపట్టడం లాంటి కేసులను పట్టుకోవడం పట్ల డైరెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు.